గుడ్లు లేకుండా గుడ్లు కర్రీ చేశాను. అదేనండి వెజ్ ఎగ్ కర్రీ. ఇంటికి ఎవరైనా నాన్ వెజ్ తినని గెస్ట్లు వస్తే ఇలా చేసి పెట్టండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఎన్ని వెజ్ కర్రీస్ ఉన్నా ఇదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బగారా రైస్ గానీ రైస్ గానీ ఎందులోకైనా మెల్ట్ అయిపోతుంది. కర్రీ గ్రేవీ కోసం మిక్సీ జార్ లో రెండు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వేసుకోండి. ఇక్కడ ఉన్న స్పైసెస్ అన్ని కూడా మిక్సీ జార్ లో యాడ్ చేసేసి దాంట్లోకి నువ్వులు గాని, నువ్వుల ప్లేస్ లో జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. తగినంత గసగసాలు వేసుకుని ఇలా మెత్తగా ప్యూరీలా చేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పన్నీర్ తీసుకుని ఇలా ఏదైనా గ్రేటర్ లో చక్కగా గ్రేట్ చేసేసుకోవాలి. నేను తీసుకున్న ఈ పన్నీర్ కి నాలుగు నుంచి ఐదు గుడ్లు అయితే అయ్యాయి. మీకు ఎక్కువ కావాలన్నా లేదా తక్కువ కావాలన్నా మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకుని మీరు పన్నీర్ ని తురుముకోవాల్సి వస్తుంది. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ కి రెండు పెద్ద సైజు బంగాళదుంపలు తీసుకుంటున్నానండి. ఇది బైండింగ్ కోసము శుభ్రంగా రెండింటిని తురిమేసుకుని అందులోకి తగినంత సాల్ట్ వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా స్మాష్ చేసుకుంటూ బాగా కలిసే విధంగా కలిపేసుకుని మనం వేసిన బంగాళదుంప పన్నీరు కూడా ఆయిల్ పీల్చకుండా ఎగ్స్ పర్ఫెక్ట్ గా రావాలంటే కొద్దిగా కార్న్ ఫ్లవర్ ను కూడా కలిపేసి మొత్తం అంతా కూడా ఇలా పిండిలా కలిపెట్టుకోవాలి. అందులో నుంచి ఒక పావు భాగాన్ని తీసుకుని ఇందులోకి పసుపు అంటే ఎల్లో చందమామ అవ్వేలాగా కొద్దిగా పసుపుని యాడ్ చేసి బాగా కలిపేసుకుంటే ఇలా ఎల్లో కలర్ లో లోపల చందమామలా తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని రౌండ్ గా ఉండల కింద చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తెల్లగా ఉన్న పన్నీర్ని తీసుకుని ఈ పన్నీర్ ముద్దని కలిపిన వెంటనే చేసేసుకోవాలి ఎగ్స్, లేకపోతే బ్రేక్ అయిపోతాయి. ఈ పన్నీర్ ముద్దలో నుంచి కొద్దిగా తీసుకుని దాన్ని రౌండ్ గా బాల్ లా చేసి ఇక్కడ చూపిస్తున్న విధంగా అరచేతి మీద ఇలా చూపిస్తున్న విధంగా అద్దుకొని లోపల బాల్ పెట్టి ఎక్కడ బయటికి లీక్ అవ్వకుండా సీల్ చేసేసుకోవాలి. చూపిస్తున్న విధంగా ఎగ్ లాగా షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఎక్కడైనా చిన్న బ్రేకేజెస్ కనుక ఉంటే మొత్తం ఆయిల్లో చిందేస్తాయి. ఆ తర్వాత మనం ఏమి చేయలేము. చూపిస్తున్న విధంగా ఎగ్ షేప్ లో చేసుకుని చక్కగా అన్నిటినీ కూడా నాలుగు బాల్స్ ని కూడా ఇలా చేసేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటాము. మీరు కనుక ఇంకా చిన్న గుడ్లు కనుక చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇలా పెద్ద గుడ్లు అయితే కనుక ఎక్కడ లీకేజ్ అవ్వకుండా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను ఇది కార్తీక మాసంలో చేశానండి, పిల్లల్ని ప్రాంక్ చేయడం కోసం. మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్ వీడియోగా అప్లోడ్ చేసినప్పుడు చాలా మంది లాంగ్ వీడియో కింద చేసి పెట్టమన్నారని చెప్పి నేను మళ్ళీ ఇది రిపీట్ చేస్తున్నాను. సో ఒక్కొక్కటిగా ఆయిల్లో వదిలేసుకోవాలి. కానీ నేను ఇక్కడ చేసిన తప్పేంటి అంటే లాస్ట్ టైం చేసినప్పుడు చాలా పర్ఫెక్ట్ గా వచ్చేసినాయి. అల్యూమినియం కడాయిలో వేసి వేగించాను. ఇప్పుడేమో కర్రీ చేయడానికి కూడా సింపుల్ గా ఒక దాంట్లోనే అయిపోతుందని స్టీల్ కడాయిలో వేసాను, కానీ అందులో బాగా రాలేదని మళ్ళీ ఇందులోకి మార్చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఆయిల్లో వేగించేటప్పుడు ఆయిల్ ని దాని మీద పోస్తూ లో ఫ్లేమ్ లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. ఇప్పుడు వాటిని పక్కకు తీసేసుకుని ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ వేసుకుని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుని పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్ట్, కారం, పసుపు, వేసేసి మీ టేస్ట్ కి తగ్గట్టు వేసుకోండి. ఇవన్నీ వేసేసి బాగా ఫ్రై అవనిచ్చి బాగా ఆయిల్ పైకి సపరేట్ అయ్యే వరకు లో ఫ్లేమ్ లో పెట్టుకుని నిదానంగా కుక్ చేసుకుంటే ఈ మసాలా కర్రీ ఎందులోకైనా బాగుంటుంది. పన్నీర్ కర్రీ చేయాలన్నా లేకపోతే మష్రూమ్ కర్రీస్ చేయాలన్నా ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ఈ గ్రేవీని వేసేసుకుని తర్వాత అందులో మీరు పన్నీర్ గానీ మష్రూమ్ గానీ వంకాయ గానీ ఇలా ఏదైనా వేసేసుకోవచ్చు. గ్రేవీ అయితే పర్ఫెక్ట్ గా ఉంటుంది. శుభ్రంగా గ్రేవీ అయితే బాగా తయారైపోయింది. ఆయిల్ సపరేట్ అయిపోయి చక్కగా గ్రేవీ తయారైపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్ గా గరం మసాలాని యాడ్ చేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకుని మీ దగ్గర కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి ఉన్నా లేకపోతే లాస్ట్ లో కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసి మనం తయారు చేసి పెట్టుకున్న ఎగ్స్ ఇందులో అయితే వేయకూడదు. మనం సపరేట్ గా గుడ్ల మీద వేయాలి. ఫస్ట్ లో చూపించాను కదా, అలా గుడ్ల మీద ఈ గ్రేవీ కర్రీని వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కమెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం please subscribe to our channel. Please support చేయండి. ఒక లైక్ చేసి ఎంకరేజ్ చేయండి.